palnadu జిల్లా gurajala మండలం గంగవరం గ్రామానికి చెందినటువంటి కళ అభిమాని చలవాది నాగమల్లేశ్వరరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినిమా రంగంలో వివిధ విభాగాల్లో పనిచేయడం జరిగిందని, ఆ అనుభవంతో కథ రాయడం జరిగిందని, ఆ కథను నా వీర అభిమాని అయినటువంటి pownkalyan వారణాసి పట్టణంలో తీన్మార్ సినిమా షూటింగ్ జరుగుతుండగా గతంలో నేను రాసిన కథను వినిపించారని, ఆ కథకు స్పందించిన pownkalyan మరి ఒకసారి కలవమని వారు అన్నారు అని ఈ సందర్భంగా నాగమల్లేశ్వరరావు తెలియజేశారు. అదేవిధంగా మరొకసారి కలిసేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా చలవాది శ్రీనివాసరావు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కనకం శ్రీనివాసరావు, వారణాసి వేణు, చలవాది నారాయణ, వెంకట్రావు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నా లైఫ్ మొత్తం నేను ఈ- ఈ సినిమా గురించే నా నా లైఫ్ గోలు. మీ గోల్ మీరు రీచ్ అయ్యారు అన్నయ్య. నా గోల్ ఒక్కసారి ఒక్క అరగంట టైం ఇచ్చి నన్ను మీరు నా స్టోరీ వినండి ప్లీజ్. నచ్చితేనే చేయండి, లేదంటే లేదు. నేను మీ అభిమానిగా వెళ్ళిపోతాను. మీకు మంచి బెస్ట్ సినిమానే నేను రాశాను, ఆ విషయం మీకు తెలుసు. నన్ను గుర్తించండి ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్.
వీళ్ళందరూ ఏడ దొరుకుతారు నీకు?
అసలు వాని వాని తీర్చకపోండి అన్న వా- నేను అన్నయ్య నాగమల్లేశ్వరరావుని.
ఏం చేస్తాం, మా కర్మ అండి, చేసేది ఏం లేదు. మరి.
మీరు మీరు నన్ను గుర్తుపట్టలేరా? మీరు నన్ను కథ రాయమన్నారు అన్నయ్య. పదిహేను సంవత్సరాల క్రితం కథ రాయమన్నారు. నేను కథ రాశాను. రాసి మీకు తీన్మార్ షూటింగ్కి వారణాసిలో మీకు స్టోరీ చెప్పాను అన్నయ్య. మీరు కథ విని రిజిస్ట్రేషన్ చేసుకుని రమ్మని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రిజిస్ట్రేషన్ చేసుకొని నేను ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. ఇంతవరకు మీకు చెప్పిన కథ ఒక్క ముక్క కూడా బయటికి రాలేదు. అలా ఏ హీరో గారు కూడా చెప్పరు, మీరు చెప్పరు రిజిస్ట్రేషన్ చేసుకో రండి, సబ్జెక్టు రిజిస్ట్రేషన్ లేకపోతే పోయిద్ది అని చెప్పరు. కానీ మీరు చెప్పారు నాకు. మీరు చెప్పిన మాట విని నేను రిజిస్ట్రేషన్ చేసుకుని తిరుగుతూనే ఉన్నాను అప్పటి నుంచి ఇప్పటి వరకు. నన్ను కలవడానికి కుదరలేదు. ప్లీజ్ అన్నయ్య, ఈ వీడియోలో ఏదైనా చూసి నాకు వేరే దారి లేదు, వీడియో ద్వారానే మీరు నన్ను గుర్తించాలి. ప్లీజ్ ఒక్కసారి గుర్తించి నాకు ఒక్క అరగంట టైం ఇవ్వండి అన్నయ్య, ప్లీజ్. gurajala మండలం గంగవరం గ్రామం మాది. నేను పదిహేను సంవత్సరాల క్రితం pownkalyan గారిని కలిసినప్పుడు ఆయన నన్ను స్టోరీ రాయమని చెప్పారు. నేను స్టోరీ రాశాను. రాసి pownkalyan గారి దగ్గరికి తీసుకెళ్ళాను. కొమరం పులి సినిమా అప్పుడు ఆయన కలిశాము. కొంచెం టైం పట్టింది. తీన్మార్ సినిమాకి వారణాసిలో నేను ఆయనకి స్టోరీ చెప్పాను. రీషేంజ్ చేసుకోరమ్మా, స్టోరీ చాలా బాగుంది, ఎవరికి చెప్పొద్దని చెప్పారు అన్నయ్య మీరు. నేను రీషేంజ్ చేసుకుని వచ్చాను. కానీ అప్పటి నుంచి మిమ్మల్ని కలవడానికి కుదరలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశాను, నేను చాలా ప్రయత్నాలు చేశాను. ఒకనొక సమయంలో మీ దగ్గర కూడా, మీ ఇంటి దగ్గర కూడా నేను వంద మందిని అన్న తీసుకొని మన ఫ్యాన్స్ని తీసుకొని వచ్చాను. బట్ మీరు ఆ రోజు ఉద్దానం మీటింగ్కి వెళ్తున్నారు కాబట్టి కలవడం కుదరలేదు. మీకు గుర్తు లేకపోవచ్చు అన్నయ్య, ఎందుకంటే మీరు ఎంతో మందితోటి మీరు ఎన్నో చెప్పుంటారు. బట్ కానీ నేను అది సీరియస్గా తీసుకొని నేను నేను కథ రాశాను. మీరు ఓకే అన్నారు, రీచేంజ్ చేసుకుని రమ్మన్నారు. నాకు కలవడానికి కుదరట్లేదు. ఈ వీడియో అన్న చూసి మీరు ఒక్కసారి నన్ను నాకు ఒక్క అరగంట టైం ఇస్తే చాలన్నయ్య, నా లైఫ్ సెట్ అయిపోద్ది. నా జీవిత లక్ష్యం మీతో సినిమా చేయడం. నేను ఓన్లీ రైటర్నే అన్నయ్య, డైరెక్టర్ని కాదు. అదంతా మీ ఇష్టం. నేను కథ మాత్రమే చెప్తాను, నేను రైటర్ని. ప్లీజ్ అన్నయ్య, ఒక్క అవకాశం ఇవ్వండి అన్నా.
అదను నా పేరు నాగమల్లేశ్వరరావు, నాది గంగవరం గ్రామం.